ఒక్కోసారి మన బలమేంటో మనకే తెలీదు కదా. అందరూ ఇతరుల్లా ఉండాలని తెగ ఆరాటపడిపోతూ ఉంటారు. మరి అలాంటి ఆరాటం నుంచే అసలైన శక్తిని, మన సొంత శక్తిని ఎలా కనుక్కోవచ్చో చెప్పే ఒక చిన్న కథ ఇది. చిన్నదే అయినా చాలా శక్తివంతమైనది. ఇతరులలా ఉంటే బాగుంటుంది అని ఎవరికనిపించదు చెప్పండి? జీవితంలో ఏదో ఒక టైంలో వేరొకరిలా సక్సెస్ అవ్వాలనే కోరిక దాదాపు అందరికీ వస్తుంది. మన కథ సరిగ్గా అదే ఫీలింగ్ దగ్గర మొదలవుతుంది.
ఇక ఈ కథలో రెండు మెయిన్ క్యారెక్టర్స్ ఉన్నాయన్నమాట. ఒకటి నేలమీద అటూ ఇటూ తిరిగే ఒక చిన్న కోడిపిల్ల. రెండవది ఆకాశంలో స్వేచ్ఛగా గంభీరంగా ఎగిరే ఒక గద్ద. ఈ రెండింటి మధ్య ఉన్న తేడా ఏంటో అదే ఈ కథకు పునాది.
సరే, కథలోకి వెళ్ళిపోదాం. ఇది ఒక చిన్న కోడిపిల్ల ఆలోచనలతో మొదలవుతుంది. దాని ప్రపంచం చాలా చిన్నది, కాని దాని ఆశలు మాత్రం ఆకాశమంత పెద్దవి. ప్రతిరోజూ ఆ చిన్న కోడిపిల్ల ఏం చేసేదంటే, ఆకాశంలో అలా ఎగురుతున్న గద్దను చూస్తూ ఉండేది. దాన్ని చూడగానే, అయ్యో నేనెంత చిన్నదాన్ని, నేనెప్పటికీ దానిలా అవ్వలేను అని తెగ నిరాశపడిపోయేది. తనను తాను తక్కువ అంచనా వేసుకోవడమనేది సరిగ్గా ఇక్కడే మొదలైందన్నమాట. అయితే ఆ నిరాశతో ఆ కోడిపిల్ల ఊరికే ఉండిపోలేదు. గద్దను చూసి ఆరాధించడం వేరు, కాని ఆ ఆరాధన కాస్త దానిలాగే మారిపోవాలనే ఒక ఫెయిల్డ్ అటెంప్ట్గా మారిపోయింది. ఆ కోడిపిల్ల గద్దలా మారడానికి చేసిన ప్రయత్నాలు చూస్తే నిజంగా నవ్వొస్తుంది. గద్దలా గంభీరంగా నడవాలని చూసింది, దానిలాగే గట్టిగా అరవాలని ట్రై చేసింది. కాని ఆ ప్రయత్నాలన్నీ దాని సహజ స్వభావానికి కంప్లీట్గా ఆపోజిట్గా ఉన్నాయి. మరి ఫలితమేంటి? స్ట్రాంగ్గా కనిపించడం పక్కన పెడితే ఆ కోడిపిల్ల చేసే ప్రతి పని చాలా వింతగా, అసహజంగా కనిపించింది. అంటే ఇతరులను అనుకరించడం వల్ల బలం రాకపోగా మన అసలు స్వరూపాన్ని కూడా కోల్పోతామనడానికి ఇంతకన్నా మంచి ఉదాహరణ ఏముంటుంది?
కోడిపిల్ల ఇలా తనలో తాను పోరాడుతూ ఉన్న టైంలో కథలో ఒక ఊహించని ట్విస్ట్ వచ్చింది. ఒక తెలివైన వ్యక్తి ఎంట్రీతో దాని ప్రపంచం మొత్తం మారిపోబోతోంది.
ఒకరోజు ఏమైందంటే, ఆ కోడిపిల్ల పడుతున్న కష్టాన్ని ఒక ముసలి రైతు దూరం నుంచి గమనించాడు. దాని పరిస్థితి చూసి ఆయనకేం కోపం రాలేదు. జస్ట్ ఒక చిరునవ్వు నవ్వాడు. ఆ నవ్వు వెనుక చాలా లోతైన ఒక అర్థముంది. ఆ రైతు కోడిపిల్ల దగ్గరికొచ్చి చాలా ప్రేమగా, బంగారం, నువ్వు గద్దలా మారడానికి పుట్టలేదు. నువ్వు నీలా ఉండటానికే పుట్టావు. నీలో దాగి ఉన్న శక్తి ఏంటో ముందు గుర్తించు అని చెప్పాడు. అంతే, ఒక్కొక్కసారి సరియైన టైంలో విన్న ఒక్క మాట చాలు, మొత్తం జీవితాన్నే మార్చేస్తుంది.
ఆ రైతు చెప్పిన మాటలు సూటిగా కోడిపిల్ల గుండెల్లోకి వెళ్ళిపోయాయి. ఆ ఒక్క క్షణంలో దానిలో ఒక పెద్ద మార్పు మొదలైంది. ఒక ఇంటర్నల్ ట్రాన్స్ఫర్మేషన్ అన్నమాట.
ఆ మాటలు విన్న వెంటనే కోడిపిల్లకు ఒక్కసారిగా జ్ఞానోదయం కలిగినట్టయింది. తన అసలైన బలం ఇతరులను కాపీ కొట్టడంలో లేదు, తనలోనే ఉందని దానికర్థమైంది. దాని ఆలోచనా విధానంలో అద్భుతమైన మార్పు వచ్చేసింది.
అప్పుడు దానికి గుర్తొచ్చాయి తన స్పెషల్ పవర్స్. గుడ్లు పెట్టగలదు, తన పిల్లల్ని కాపాడుకోగలదు, దానికంటూ ఒక ప్రశాంతమైన స్వభావం ఉంది. ఇవన్నీ గద్దెకు లేని తన స్వంత బలాలు కదా.
ఇక ఆ రోజు నుండే ఆ కోడిపిల్ల మళ్ళీ ఎప్పుడూ ఎవ్వరినీ అనుకరించడానికి ప్రయత్నించలేదు. తనకంటూ ఒక ప్రత్యేకమైన దారిని అదే సృష్టించుకుంది. తన బలాన్ని యాక్సెప్ట్ చేసి ఫుల్ కాన్ఫిడెన్స్తో బతకడం స్టార్ట్ చేసింది. కథ అయితే ఇక్కడితో అయిపోయింది. కానీ దీనిలో ఉన్న అసలు నీతి మనందరి జీవితాలకి వర్తిస్తుంది. ఎందుకంటే ఈ కథ కేవలం ఒక కోడిపిల్ల గురించి కాదు, మనలో ప్రతి ఒక్కరి గురించి.
మనిషి సహజ స్వభావమేంటి? మనం తరచుగా పక్కవాళ్లలో ఉన్న గొప్పతనాన్ని చూస్తాం, కానీ మనలో ఉన్నదాన్ని మాత్రం పట్టించుకోం. ఈ కథ సరిగ్గా ఇదే విషయాన్ని మనకు గుర్తుచేస్తుంది.
కానీ అసలు నిజమేంటంటే మనలో ప్రతి ఒక్కరిలోనూ అపారమైన శక్తి దాగి ఉంటుంది. మనం దాన్ని గుర్తించకపోవచ్చు, కాని అది ఎప్పుడూ మన లోపలే ఉంటుంది. అందుకే మనలో ఉన్న ఆ శక్తిని గుర్తించి దానికి కొంచెం పదును పెట్టినప్పుడు ఎవరైనా సరే వినర్గా నిలబడగలరు. అసలైన విజయమంటే ఇతరులను అనుకరించడం కాదు, మనలో ఉన్న బెస్ట్ని బయటకు తీసుకురావటం. సో ముగించే ముందు ఒక చిన్న ఆలోచన. ఈ కథ విన్న తర్వాత ప్రతి ఒక్కరూ తమలో దాగి ఉన్న ఆ ప్రత్యేకమైన శక్తి ఏంటో ఒక్కసారి ఆలోచిస్తే ఎంత బాగుంటుంది కదా.